అయ్యా ఈటెల రాజేందర్ సారు ఇక చెప్పు నేను నేను చూసిన లో అక్కడక్కడ ఓటు కోసం ప్రజలకు మందుదాయించినా నేరమని మీకు ఎరికే కదా సారు మీ ఇలాగా అయినా హుజురాబాద్ ఇప్పటికే దావతలు ఇస్తున్నారని ఎరుక కాబట్టి ఆ ఇచ్చినోళ్ళ మీద కూడా ఫిర్యాదు అయ్యి ఇట్లా ఓట్ల కోసం కొందరిని ప్రలోభ పెట్టుడు పద్ధతి కాదని చర్యలు తీసుకోమని పోలీసులకు చెప్పకుండా ఇట్లా ఒక ఎంపీ అయినా మీరే చెప్పుడు దేశం కోసం ధర్మం కోసం దేవులాడుతున్నామని చెప్పుకునే మీకన్నా మంచిగా అనిపిస్తున్నదా అది సరేగా ఎన్నికల్లో నిలబడదా అనుకున్న చెప్తారా ఏం లేదన్నా అని మొదలుపెట్టే తోస్తుంటాడు ఏం లేదన్నా అని మొదలు పెట్టేటువంటి కార్యకర్తలు ఉంటాడు కాబట్టి డెఫినెట్ గా డబ్బులు ఇవాటి నుంచేలా కలిసేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఖర్చు పెట్టినా కాబట్టి దసరాకు పెట్టకుండా అని చెప్తున్నారు అంతేనా సార్ అంటే ఎన్నికల్లో కూడా లీడర్లు ఓట్లకు కోట్లు ఖర్చు పెడతారు అన్నట్టే అనిపిస్తలేదు ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు అడగాలి కానీ ప్రలోభ పెట్టి కూడా ఓట్లు అడిగితే ప్రజలకు వాళ్ళు ఏం న్యాయం చేస్తారు ఏం కథ అంటుర్రు ఏ చటి నోళ్ళు